Wow, what a wow, what a what a wow wow. Anantapuram జిల్లా రెవెన్యూ ఆఫీసర్ మలోల సారు ఎంత గేమాలికున్నాడమ్మా. ఆయన లోపటున్న క్రీడా స్ఫూర్తిని చూస్తుంటే పెద్ద క్రీడాకారుడు కాబోయి డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ అయినట్టున్నాడు. అయినా సరే వృత్తి డిఆర్ఓనే అయినా ప్రవృత్తి క్రీడాకారుడు కావాలన్న తృష్ణ సారు లోపట ఇంకా శాన్నే ఉన్నట్టున్నది. దాన్ని దాచుకోలేక ఇట్లా కలెక్టర్ సార్లతోటి సీరియస్ మీటింగ్ నడుస్తున్న టైంలో కూడా ఆన్లైన్లో రమ్మీ ఆడి పాతికో ముప్పయో సంపాదించి తనలోని క్రీడా స్ఫూర్తిని సాటుకుంటున్నాడు సార్. ఇట్లా చూడురి, కలెక్టర్ల పక్కపంటే కూర్చొని మీటింగు నాకు ఏం పట్టది, పత్తాలాటే ఫస్ట్ తర్వాతనే ఏదైనా అన్నట్టు ఎంత డెడికేటెడ్గా గేమ్ ఆడుతున్నాడు. అనంతపురం కలెక్టరేట్ రెవెన్యూ భవన్లా ఎస్సీ వర్గీకరణ మీద ఏకసభ్య commission chairman Rajiv Ranjan Mishra sir meeting పెట్టిండు. ఇక మీటింగుకు పుట్టపర్తి జిల్లా కలెక్టరు, అనంతపురం జిల్లా కలెక్టరు, అడిషనల్ కలెక్టర్లు అందరు హాజరు పడ్డారు. వాళ్ళంతా సీరియస్గా మీటింగులు ఉన్న ఎజెండా మీద మాట్లాడుతుంటే మలాల సార్కేమో ఏహే ఇవన్నీ మనకెందుకు నిద్ర రాకుండా అని ఆయనలోని క్రీడాకారుణ్ణి నిద్రలేపిండు. జేబులున్న ఫోన్ తీసి ఆన్లైన్ రమ్మీ గేమ్లా పదో పరకో పెట్టి టైంపాసే కాకుండా పైసలు సంపాదించే గేమ్ ఆడి ఆయన క్రీడా స్ఫూర్తిని సాటుకున్నాడు.